Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లాలోని బీబీనగర్ మండలంలోని లక్ష్మీదేవి గూడెం గ్రామంలోని జిర్కపల్లి వీరేశం అన్నగారి దగ్గర ఉన్నాం. నమస్తే అన్న.
నమస్తే.
అయితే ప్రస్తుతం కుల వృత్తులు అంతరించిపోతున్నాయి. కావున మనము ఇప్పుడు మన సాంప్రదాయబద్ధంగా ట్రెడిషనల్గా మనము పాతదనాన్ని కోరుకుంటున్నాం. కావున ఆ పాతదనం వెనుక కొన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి. మరి అది ఎలా చేస్తున్నారో, ఆ కుల వృత్తులను, దాని వెనుక ఉన్నటువంటి కష్టం ఏందో అన్నగారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఇప్పుడు ఈ వృత్తి నిర్వహిస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాలుగా ఈ వృత్తిలో మీరు కొనసాగిస్తున్నారు జీవితాన్ని?
పదిహేను సంవత్సరాల నుంచి నేను పని నేర్చిన, అప్పటి నుంచి ఈ కుమ్మరి పని వృత్తిగా పని చేయగలుగుతున్నా. అయితే ఇప్పుడు దీంట్లో మనం పని చేస్తున్నాం కానీ ఫలితం లేదు. ఇప్పుడు మన కుమ్మరోళ్ళకి అనేది కుండ అనేది ఏమున్నా సచ్చినప్పుడు ఒకటి, పెళ్లి చేసినప్పుడు ఐరన్ కుండలు ఒకటి వాడుతుర్రు. ఆ కుండ అనేది కొనే వాళ్ళు లేరు. ఇప్పుడు మన కుమ్మరోళ్ళకు ఒకటి బెనిఫిట్ అనేది లేకుండా పోయింది. ఏమున్నా ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేస్తారు జనాలల్లో. అయితే దానితోటి ఏంటంటే జనాలకు అర్థం కాక కొంచెము కాలుష్యం ఎక్కువ, మనకు పొల్యూషన్ ఎక్కువ తయారు చేస్తారు. ఏది ప్లాస్టిక్ అక్కడ వేయడం ఇక్కడ వేయడం. కుండ అనేది ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, అసలు ఫ్రిడ్జిల్లో వాటర్ తాగొద్దు మనం, మనకు తెలిసినంత వరకు అయితే కుండలో నీళ్ళు తాగాలి, అది ఆరోగ్యానికి మంచిది.
అవునవును.
ఫ్లోరింగ్ అనేది ఉండదు ఏది వాటర్లో, అది మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిదని మనం అనేది చెప్పగలుగుతున్నాం. అయితే ఇంకొకటి, ఇప్పుడు మనం పని చేస్తున్నాం, అయితే మన కుమ్మరం దగ్గరికి వచ్చే వరకు ఏమవుతుందంటే గింతనా గంతనా అంటారు కుండ ఒక రేటు చెప్తే.
బేరాలు.
అదే ప్లాస్టిక్ దగ్గర పోయిరు అనుకో, అది వంద కానీ నూట యాభై కానీ కొనగలుగుతారు.
హ్మ్.
మన కుండ దగ్గరికి వచ్చే వరకు యాభై అంటే యాభై బేరాలు ఆడుతురు మన దగ్గర.
బేరాలాడు. హ్మ్.
అయితే ఆ కష్టం అనేది ఇప్పుడు మన్ను దాన్ని కొట్టాలి, ఫస్ట్ ఆరవేయాలి, ఎండ పోసిన తర్వాత మళ్ళీ గోళంలో పోయాలి.
హ్మ్. హ్మ్. అన్న ఇప్పుడు ఈ మట్టిని మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కొనుక్కొస్తారా? లేకపోతే ఎక్కడి నుంచన్నా మీరు?
బయట చిల్లరాలో తెస్తాం. ఇప్పుడు మాకు ఈ లోకల్ అప్పుడు దొరికేది పెద్ద మనుషుల కాలంలో. ఈ బాండ్లపల్లి చెరువు మా ఊళ్ళో ఒక చెరువు ఉంది.
హ్మ్. ఆ!
అయితే ఇప్పుడు ఈ మూసి వాటర్ వచ్చి నిండిపోయినాయి, తేలుతలేవు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు మనం పక్క ఊరు నుంచి ఏది అనంపట్లకి వెళ్ళి కొట్టుకొస్తున్నాం. అక్కడి నుంచి కొట్టుకురావాలంటే ఒక ట్రాక్టర్ వచ్చేసి ఇప్పుడు ఆరు వేలు ఏడు వేల రూపాయలు తీసుకుంటారు, రేట్ ఎక్కువ అయిపోయింది.
ఆ!
మళ్ళా ఆడ పట్టదారికి ఉంటాడు, భూమి ఉన్న వాళ్ళకు వెయ్యి రూపాయలు ఇచ్చి రావాలి.
ఆ పైసలు ఎవరికి కట్టాలే? ఆహా! ల భూమి ఉన్నోళ్ళ వా హుహు.
ట్రాక్టర్ కిరాయి నింపిన వాళ్ళకు ఒక ఐదు వేలు అవుతున్నాయి. అక్కడి నుంచి ట్రాక్టర్ రావాలంటే మూడు వేల రూపాయలు ట్రాక్టర్ కిరాయి, లేబర్ ఛార్జ్కు వాళ్ళకు వెయ్యి నుంచి పదిహేను వందలు వాళ్ళకు లేబర్ ఛార్జ్ అవుతుంది.
ఆ!
ఇది నింపినందుకు.
ఆ!
ఇక్కడికి వచ్చే వరకు మనకు మన ఇంటికాడికి వచ్చే వరకు ఏడు వేల ఖర్చు వస్తుంది ఒక ట్రాక్టర్కు, అనంపట్ల నుంచి ఇక్కడికి.
హ్మ్. ఆ! అది ఏ విధంగా చేస్తారు మరి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత దాని ప్రాసెస్ ఎట్లుంటది మళ్ళీ?
అది ప్లేస్. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మట్టిని ఎండబోయాలి, ఒట్టిగా డ్రై మట్టిని ఎండబోయాలి.
ఫస్ట్‌గా పచ్చిగున్న మట్టిని ఎండబోసుకోవాలి. ఆ!
ఆ డ్రై అయిన తర్వాత కొట్టాలి, మంచిగా చిన్న చిన్న ముక్క కొట్టాలి.
ఆ!
కొట్టిన తర్వాత ఓ గోళంలో పోసి నానబోయాలి, మట్టి నానబోయాలి.
మట్టిని నానబోసుకోవాలి. హ్మ్.
నానబోసిన తర్వాత కలపాలి మంచిగా పెరుగులాగా.
ఆ! ఓహో!
పెరుగులాగా కలిపిన తర్వాత జల్లెడ పట్టాలి మంచిగా స్మూత్గా.
ఆ! దాన్ని మట్టిని మళ్ళీ. ఆ!
అలా రౌతు కానీ చెత్త ఫిల్టర్ చేయాలి, చెత్త కానీ ఏది కానీ రావద్దు.
ఫిల్టర్ చేయాలి. ఆ!
అలా పోసిన తర్వాత గోళానికి వెళ్ళి ఒక గోళంలో షిఫ్ట్ చేస్తాం. కింద మళ్ళీ అడుగులో పోసి అడుక్కు మసి పోసి ఏది మన రాళ్ళు అంటకుండా బోకీసలు అంటకుండా మంచిగా నీట్గా ఉంచుకొని కింద పోసి ఆరిన తర్వాత మళ్ళీ ముద్ద చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముద్ద చేసుకొని తొక్కి ఆ మట్టిని విసికి సారి మీద వేసుకుంటాం.
దాన్ని సారే అంటారా? రౌండ్ దాన్ని?
సారి కుమ్మరి సారి కుమ్మరి సారి మేము ఇక్కడనే మేమే తయారు చేసుకున్నాం.
హ్మ్. అదెక్కడి నుంచి తెచ్చిర్రు మీరు?
బేరింగ్ సారి కొనుక్కొచ్చుకున్నాం అప్పుడు.
హుహు.
అప్పుడు ఒకసారి ఏది ఎలిమినేట్ మాధవరెడ్డి ఉన్నప్పుడు, ఒకప్పుడు హోంశాఖ మంత్రి ఉన్నప్పుడు మాకు ఆ లోన్లు ఇచ్చిండు అది.
అవును. ఆహా!
అప్పుడు బేరింగ్ అంతకుముందు మాకు బొడ్డు సాలరు ఉండే, కట్టే సాలరు బొడ్డు సాలరు ఉండే.
కట్టెతోను. అవునవును.
అవి పోయిన తర్వాత అప్పుడు మాధవరెడ్డి ఒకసారి ఇట్లనే వచ్చి అరే ఇబ్బంది అవుతుందని చెప్పి కుల విడత అని ఒక బేరింగ్ సార్ అనేది అప్పుడు కొన్ని లోన్లు ఇచ్చిండు హోంశాఖ మంత్రి ఉన్నప్పుడు అయినా.
పురాతన కట్టె. హ్మ్. హ్మ్. హుహు.
ఇక అప్పుడు నుంచి మేము అది దాని మీద యూజ్ చేస్తున్నాను నేను.
హుహు. ఇప్పుడు దాదాపుగా మీరు రోజు ఎన్ని కుండలు చేయగలుగుతారు? ఏ ఏ రకాలు చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు మేము చేసేది ఎక్కువ ఇప్పుడు మా విలేజ్ వరకు తాటి లొట్లు, కళ్ళు, ఇది కళ్ళు లొట్లు, అది ప్లస్ మళ్ళీ బోనం పటోలు, బోన అమ్మవారికి బోనం పటోలు, మళ్ళీ నీళ్ళ కుండలు, చిన్న చిన్నవి మళ్ళీ కూరటికలు, మళ్ళీ మానేశ్వర బుడ్లు, గ మానేశ్వర బుడ్లు అంటే గడిగ బుడ్లు, ఐరన్లకు మనం పెళ్ళిళ్ళ పెట్టేటి గురుగులు, కంచులు, మళ్ళీ పోతే తినే చిప్పలు, ఆ చిప్పలు ఒకటి అన్ని రకాలుగా చేయగలుగుతాం అన్నట్టు.
కళ్ళు గీత కార్మికులకు లొట్లు. ఆ! బోనం కుండలు అమ్మవారికి. ఆ! హ్మ్. హ్మ్. పెళ్ళిళ్ళ ఇదన్నీ చేయనీకి ఎంత టైం పడుతుంది మీకు?
మనకు ఒక రోజు ఇప్పుడు ఇప్పుడు బట్టి పెట్టాలంటే బట్టికి ఇప్పుడు ఒక వంద నుంచి నూట యాభై కుండ చేయాలంటే వారం రోజులు పడుతుంది మాకు.
ఎన్ని రోజులు పడుతుంది? వారం రోజులు పడుతుంది.
వారం రోజులు పడుతుంది. మళ్ళీ కట్టె కాలుపు తేవాలి. ఒకరోజు కట్టె చెత్త అన్ని తెచ్చి ఒకరోజు ఆర చేసుకోవాలి. మంచిగా ఆ గరువు ఇచ్చినప్పుడు తెల్లారి బట్టి అన్నీ బయట వేసుకొని మళ్ళీ బట్టి వేర్చిన తర్వాత ఆ బట్టిని కాలుస్తాం అన్నట్టు. ఒక బట్టి కాల్చాలంటే మాకు రెండు గంటల నుంచి మూడు గంటలు సరిపోతుంది అక్కడ. ఆ రోజు మొత్తం ఆ బట్టి వరకు సరిపోతుంది ఒక రోజు.
ఇప్పుడు కుండ చేసిన తర్వాత అది ఎంతసేపు మరి ఆ పచ్చిదాన్ని ఎన్ని రోజులు ఆరబెట్టుకోవాలి? ఆ క్రాకులు ఇట్లా రావు కదా?
అంటే ఈ రోజు వరకు మేము పొద్దున ఉదయం ఏడు గంటలకు లేస్తాం. ఉదయం ఆరు గంటలకు లేచి ఫస్ట్ మట్టి తొక్కి పెట్టుకుంటాం. అంటే ఈ రోజు ఒక ముప్పై నుంచి నలభై కుండ ఆనాలనుకున్నాం అనుకో, నలభై కుండల మందం మట్టి తొక్కి పెట్టుకొని అక్కడ ఒక ముద్ద తయారు చేస్తాం. ఆ ముద్ద తయారు చేసి ఒక్కొక్క ముద్ద ఒకసారి మీద కొంచెం కొంచెం వేసుకొని ఒక ముద్దకు పది నుంచి పదిహేను వస్తాయి ఆ చక్రం మీద, సారి మీద.
పది నుంచి పదిహేను కుండలు వస్తాయి
అట్లా మూడు ముద్దలు వేసుకోవడం. మూడు ముద్ద కంటే ముద్దకు పదిహేను అంటే నలభై ఐదు నుంచి నలభై నలభై ఐదు అన్నీ ఒకతాన చేసి పెట్టుకుంటాం. అలాగా అవి ఆరనీకు రెండు గంటలు టైం పడుతుంది మాకు. అంటే పొద్దున ఏడు గంటలకు ఆన్ చేసుకుంటే ఎనిమిదిన్నర వరకు అయిపోతాయి సారి మీద. తర్వాత పది గంటల వరకు ఆరుతాయి. అప్పుడు అన్ని ఒక్కతాన పెట్టుకొని కుండలు జరుస్తాం అన్నట్టు. అంటే ఇది సల్ప, ఇది రాయి, ఇది లోపల పెడతాం కుండలో.
కుండ లోపల ఇది పెడతాం,
కుండ లోపల దీంతో జరుస్తాం రెండు దీని దీనికి టచ్ అవుతాయి. అది కుండ ఆరిన తర్వాత సరుస్తాం. ఆ సరిసిన అంటే మాకు ఆ రోజు రెండు రెండు నుంచి మూడు గంటల లోపల, మూడు మూడున్నర అంటే వాతావరణం బట్టి డ్రై అయినాయి అనుకో మూడు గంటల వరకు అయిపోతుంది. డ్రై కాలేదనుకో నాలుగు గంటలు టైం పడుతుంది. ఆ రోజు ఒక రోజు మొత్తం అట్లా వారం రోజులు చేస్తాం. వారం రోజుల తర్వాత బట్టి పెడతాం ఒకసారి. ఒక రెండు ఒక రోజు మొత్తము కట్టెకాల్పు అవుతుంది, ఒకరోజు కాల్చడం అవుతుంది.
ఇప్పుడు వాళ్ళు కాల్చిన తర్వాత అందులో మళ్ళీ ఏమైనా నష్టపోయేది ఉంటుందా? కాల్చిన కాల్చినట్టు వస్తాయా?
కొన్ని క్రాకులు పోతాయి, కొన్ని బెచ్చలు పోతాయి, పెట్టినవి అన్ని కొన్ని కొన్ని వలిగిపోతాయి.
పగిలిపోతాయి,
ఏదంటే బట్టి తీసిన కాలుతున్నప్పుడు కొన్ని వలిగిపోతాయి అన్నట్టు, కొన్ని రావు అట్లా.
ఇప్పుడు దాదాపుగా ఇవి రెడీ చేసినవి ఉన్నాయి కదా కుండలు, ఈ వీటిని సేకరించ సేకరించడానికి ఎక్కడెక్కడ ఇస్తుంటారు మీరు?
అంటే ఇప్పుడు మాకు విలేజ్లో అంటే ఇప్పుడు బ్రాహ్మణపల్లి మాకే ఉంటుంది, రాగపురం మాకు ఉంటుంది. అంటే ఇప్పుడు కుమ్మరోళ్ళకు ఒక కుల పెడతా అంటే ఒక ఒక్కొక్క ఆసామి ఒకరిని ఇప్పుడు అక్కడ మన చిన్నరావులపల్లి ఉంది, అది పెద్దరావులపల్లి కింది పోతుంది అన్నట్టు. ఈ బ్రాహ్మణపల్లి ఉంది మా ఊరు అంటే మా పెద్దల నుంచి మేమే ఇస్తాం ఈ లక్ష అంటే అక్కడ లేరు కుమ్మరోళ్ళు.
రాగపురం లేరు. అంటే మేము ఇక్కడ కుమ్మరోళ్ళు కాబట్టి బాన్లపల్లికి, లక్ష్మీదేవుడు, రాగపురం, లక్ష్మీదేవుడు ఈ మూడు ఊళ్ళకు మేమే ఈ లక్ష్మీదేవుడు కుమ్మరోళ్ళమే ఇస్తాం అన్నట్టు. ఇక్కడ విలేజ్ వాళ్ళ
మీ విలేజ్ వాళ్ళు ఇస్తారు. ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో కుమ్మరోళ్ళు మీరు?
మా ఊళ్ళో కుమ్మరోళ్ళ ఇరవై ఐదు కడప ఉంటుంది సార్.
ఇరవై ఐదు మంది దాకా ఉన్నారా?
ఇరవై ఐదు కడప.
ఇప్పుడు మీకు ప్రభుత్వము మీకు ఏమన్నా కుల వృత్తులకు ఏమన్నా సహాయం చేసినట్టు ఏమన్నా ఉన్నదా? అంటే ఇప్పుడు
ఇంతవరకు అంటే ఇంతవరకు అయితే మాకు కుమ్మరోళ్ళకి ఏం సాయం చేయలేదు సార్. ఇక అంత ఏమి లేదు, ఇప్పటి వరకు అయితే ఏమి ఇవ్వలేదు.
సబ్సిడీ అట్లాంటివి ఏమన్నా ఇస్తున్నారా?
ఇప్పటి వరకు మా రెక్కల మీదనే మేము ఆధారపడి ఉన్నాం.
అంటే ఇప్పుడు కొందరు కొన్ని కొన్ని కులాలకు ఇది ఇల్లు మాది మేమే ఇచ్చుకోవాలన్నట్టు ఉంటుంది కదా, బయట వాళ్ళు వస్తే మీరు అంటే కొనుక్కోవడానికి వస్తే ఇస్తారా మీరు?
అంటే ఇప్పుడు ఈ రెండు రోజులు అంటే ఇప్పుడు మేము ఇరవై ఐదు ఇరవై ఐదు కడప ఉందిగా, అంటే ఒక కడపకు ఇండ్లు పంచుకుంటాం.
ఎన్ని ఇళ్ళు ఉంటాయో?
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వంద ఇల్లు ఉందనుకో, ఒక ఇంటికి ఒక కడపకు ఒక పది ఇండ్లు ఇరవై ఇండ్లు వస్తాయి. ఆ పది ఇండ్ల వరకే మనం ఇవ్వాలి. ఆ పది ఇండ్లకు వేరే ఇప్పుడు ఎవరైతే వస్తారో ఆయన ఆసామి ఇస్తాడు, అయితే మనం ఇయ్యనీకు ఉండదు. అదే పక్క ఊరికి వెళ్ళేది బీబ్నారు ఉంది, రైకగూడెం ఉంది, ప్లస్ అసొంటి వాళ్ళు వస్తే ఎవరు పడితే అలా అమ్ముకోవచ్చు అట్లా.
ఇప్పుడు బయట నుంచి ఎవరైనా వచ్చి కొనుక్కుంటా అంటే మీరు అమ్మగలుగుతారా?
ఇస్తాం, ఇస్తాం ఇస్తాం.
నేరుగా వాళ్ళకి? ఇప్పుడు దాని ధర ఎట్లా అమ్ముతారు మీరు?
ధర అంటే ఇప్పుడు తాట్లుట్టి వచ్చి మనకు డెబ్బై రూపాయలు అమ్ముతుంది సార్.
హ్మ్.
ఏది గీత కార్మికులకు.
కల్లుకి. ఆ!
అయితే ఇప్పుడు అమ్మవారికి బోనపాటలు వచ్చేసి ఇప్పుడు మా మా ఆసాంలో అదే కుమ్మరోళ్ళ కుమ్మరోళ్ళకు అమ్ముకుంటేనేమో ఎనభై రూపాయలకు ఒకటి ఇస్తాము, ఆసాంకి నూట యాభై అట్లా ఇస్తాం సార్.
హ్మ్. హ్మ్. హుహు. ఇప్పుడు మీరు చేసిన కాడికి అన్నీ అమ్ముడు పోతాయా? ఇంకేమన్నా మళ్ళా మిగులుతాయా?
మిగిలితే అన్నీ ఇప్పుడు ఇంకొకటి ఏమైందంటే ఈ బోనం పాటలు పండుగ వచ్చే వరకు ఏమవుతుంది, కుండలు తక్కువ తీసుకుంటారు, సర్వలు ఎక్కువ వాడుతారు, సర్వలు ఎక్కువ యూజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. సర్వలెక్కువైపోతున్నాయి. ఆ!
అయితే ఒకప్పుడు మ్యా నేను పని నేర్చినప్పుడు స్టార్టింగ్లో ఒక ఇంటికి ఎల్లమ్మకు ఒక బోనం తీసుకునేది, పోషమ్మకు ఒక బోనం తీసుకునేది, ఈదమ్మకు ఒక బోనం తీసుకునేది, మళ్ళా గడిమశమ్మకు ఒక బోనం తీసుకునేది.
హ్మ్. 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 హ్మ్.
ఒక్క ఇంటికి నాలుగు బోనాలు తీసుకునేది. ఏది ఈ అమ్మవారికి ఈ బోనం కుండలే తీసుకునేది, కుమ్మరోళ్ళ కుండలే తీసుకునేది.
హుహు. ఆ!
అసొంటిది ఏమైందంటే ఇప్పుడు మొత్తం సర్వలు అయిపోయినాయి.
రాను రాను ఇవ్
రాను రాను మొత్తం సర్వలు రాతండి సర్వలు అయిపోయినాయి.
అలవాటు పడిపోతారు ఆటికి.
కుమ్మరోళ్ళ దగ్గరికి ఎవ్వరు వస్తలేరు.
ఆ!
ఆ ఒక చిన్న గురికి దీపాంతకాని వస్తారు. ఆ దీపాంతకు యాభై రూపాయలు అంటే యాభైయా అనేది ఒక బేరం ఆడుతారు మన తాన.
హ్మ్. ఆహా! ఆహా!
అయితే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నాలుగు కుండలు పోతాను ఒక కుండ పోతుంది మనకు.
హుహు.
ఒకప్పుడు వంద పట పోయేది మనకు నా ఒక్కనికి, ఇప్పుడు అసలు యాభై పట పోతలేదు. ఏది అమ్మవారు
ఇప్పుడు, ఇప్పుడు అమ్మగా మిగిలినయి మళ్ళేం చేస్తారండి?
ఇక గిట్లనే ఇక దేని పండుగలకు గిట్లనే మన పక్క అమ్ముకోవచ్చు, ఖరాబ్ అయితే ఏం కాదు.
మళ్ళా తర్వాత ఎప్పుడైనా అమ్ముకోవచ్చు ఇగ. ఆ! ఇప్పుడు ఈ వృ
ఇట్లా పక్క పక్క ఊళ్ళో ఆసాంలో వస్తారు కుమ్మరోళ్ళు, మన పని రాని వాళ్ళు, అసలు మన తన కొనుక్కొని పోతారు.
హ్మ్. ఆహా! వాళ్ళొచ్చి మళ్ళీ మీ దగ్గర కొనుక్కొని పోతారా? ఇప్పుడు ఈ వృత్తిని మిమ్మల్ని జీవితాన్ని కొనసాగిస్తుందా? లేకపోతే ఇది చేయడం వల్ల ఉపయోగం అంటారా?
అంటే
లేకపోతే ఏమైనా నష్టాలున్నాయా ఇందులో?
ఇక నష్టాలంటే ఇప్పుడు కుల వృత్తి ఒకప్పుడు మంచిగానే ఉండే, రాను రాను మొత్తం దిగజారిపోయింది. ఒకదాని మీద ఉండాలంటే మనం బతకలేకపోతున్నాం.
ఆహా!
బయట ఏదో ఒకటి వ్యవసాయమా వేరే పని చేసుకొని కులాన్ని ఆసాంలో కాపాడుకోవాలని ఒక కుల వృత్తి అనేది కాపాడుకుంటున్నాం.
ఏదో పని చేసుకొని దీని కులాన్ని కా- వృత్తిని కాపాడుకోవడానికి. హుహు.
అందుకే మనం పోయిన మన పిల్లలు ఉండరు.
హ్మ్.
అలా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సాగుకుండ ఒకటి, ఐరన్ కుండలు అనేది ఈ ఖచ్చితంగా నడుస్తాయి.
ఇక అవి కామన్‌గా నడుస్తూనే ఉంటాయి.
అది ఎప్పుడో ఒకసారి ఇక అంతవరకు అయితే మన ఆసాంని మనం కాపాడుకోవాలి కదా.
అవును. అవునవును.
అంతలో వల్ల దీన్ని సా ఈ కుల వృత్తిని సాధిస్తున్నాం అన్నట్టు.
ఇప్పుడు ఈ మట్టి కుండలు వాడడం వల్ల దానివల్ల ఉపయోగాలు ఏందో మీరు ఒక రెండు విషయాలు మాకు చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఆరోగ్యపరంగా అంటే మనకు ఎట్లయినా మట్టితోటి మనం ఏది వాడుకున్నాం, ఇప్పుడు కూర వండుకుంటాం, మట్టిలో అనేది ఫ్లోరింగ్ అనేది ఉండదు కూరటికలో.
హ్మ్. అవును.
అన్నంలో అప్పుడు ఒకప్పుడు మన పెద్దలు మనం ఏం చేసేది, కుండ ఆరబె ఆరబెట్టేది, కుండలనే వండేది, కుండలే పెట్టేది.
అవిట్లల్లనే అవును.
అప్పుడు ఒకప్పుడు వాస్తవానికి మోకాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ అప్పుడు పెద్ద మనుషులకి ఏం రాలే.
అవును. హ్మ్.
మళ్ళా ప్లస్ ఆ రోజుల్లో హాస్పిటల్ అనేది కూడా లేదు. అప్పుడు ట్యాబ్లెట్స్ కుండలలోనే వండుకోరు, కుండలలోనే రెండు రోజులు ఇలా కూరటికల అన్న కూర వంతే ఆ రోజుల్లో ఇప్పటికైనా రెండు రోజులు ఉంటుంది ఆ రుచి.
వాస్తవం అండి. ఉంటది. ఆ రుచే వేరుంటది మళ్ళీ.
ఇంకా మాయిన కొద్దీ ఆ రుచి అలాగ ఉంటుంది, రెండు రోజులైనా ఖరాబ్ కాదు.
అవును. అవునవును.
అదే రాత్రి గిండెలో మన పొద్దున వండామంటే సాయంత్రం వరకు, మధ్యాహ్నం ఇది ఒంటి గంట రెండు గంటల వరకే బురుగు వచ్చేస్తుంది, బురుగు వచ్చేస్తుంది, ఖరాబ్ అవుతుంది.
పాచిపోతది. అవును.
దాంతో మనం మనసులో చాలా దెబ్బతినిపోతున్నాం,
ఆరోగ్య అనారోగ్య స్థితిలో పడాల్సి మంచాన పడిన పరిస్థితి వస్తదన్నమాట.
చాలా దెబ్బతింటున్నాం అట్లా.
హుహు.
ఈ నొప్పులు అనేటివి కూడా ఈ రాతిండి ప్లాస్టిక్ వాడడంతో మనకు ఎక్కువ శాతం బీమాలు దాంతో తయారవుతున్నాయి. అదే కుండ వాడితే మనకి ఇవన్నీ ఏమి మాత్రం రోగాలు ఉండవు. మట్టిని వాడతలేరు జనాలు. ఏమైందంటే షోక్ టాప్లో అయిపోయారు మొత్తం.
హ్మ్.
ఇప్పుడు మాకు ఈ ప్లాస్టిక్ రావడం మా కుమ్మరోళ్ళు మొత్తం డౌన్ అయిపోయారు సార్.
చాలా కడుపు మీద కొట్టినట్టు అయిపోతుంది.
బతుకు చాలా కడుపు మా పొట్ట కొడుతురు ఎక్కువ శాతం.
హ్మ్. ఓకే.
ఆ ప్లాస్టిక్ అనేది బంద్ అయితే మా కుమ్మరోళ్ళకి ఏమైనా బెనిఫిట్ వస్తుంది
హ్మ్.
అట్లా.
ఇప్పుడు పెట్టిన పెట్టుబడిలో ఎ ఎంత నష్ అంటే మీకు పెట్టినట్టు అమౌంట్ ఏమైనా వస్తుందా మరి? అంటే ఇప్పుడు హాఫ్ లోన్‌లో మా ఆ!
ఇది ఏమున్నా ఉప్పు సార్, ఇప్పుడు ఇది మనకు డైలీ నడిస్తే నువ్వు అన్నట్టు మనం బతకగలుగుతాం. డైలీ నడస్తలేదు, ఏమున్నా పొట్ట బట్ట ఉప్పు మిరపకాయ ఖర్చు మనకు వెళ్తుంది అది.
హ్మ్.
అయితే ఈ ప్లాస్టిక్ రావడమే మాకు చాలా ఎఫెక్టివ్ పడ్డది కుమ్మరోళ్ళకు.
కడుపు మీద కొట్టినట్టు అయిపోతుంది.
మా పొట్ట కొట్టుతురు.
పొట్ట కొ చూశారు కదండి, ఒక కులవృత్తి వెనుక ఆయన కష్టం ఎలా ఉందో ఇప్పుడే ఆయన మాటలో విన్నాం కదా. గతంలో మన తాతల కాడి నుంచి చాలా ఈ మట్టి పాత్రలను వినియోగించుకొని చాలా ఆరోగ్యవంతంగా ఉండి దృఢంగా ఉన్నారు, ఒక రాయిలాగా ఉన్నారు. అట్లాంటి జీవితాలు ఇప్పుడు అంతరించిపోతున్నాయి. హాస్పిటళ్ళు ఎక్కువైపోయినాయి, ఆరోగ్యాలు కూడా ఎక్కువగా పాడైపోతున్నాయి. దీనికి కారణం ఏంటంటే మనం వాడే అటువంటి అల్యూమినియం కావచ్చు, ఇంకేదైనా ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, ఇవే మన ఆరోగ్యాన్ని చెడుద్రోవ పట్టిస్తున్నాయి. దానికి నిదర్శనము ఇది ఏంటంటే ఇక్కడ మట్టి పాత్రలో తినడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ను కూడా పెంపొందించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కుల వృత్తులను కూడా పోషించిన వారిమవుతాం. ఏందేమైనా సరే ఇప్పుడు ఆధునిక పద్ధతులు ఏదైనా ట్రెడిషనల్గా ఇప్పుడు చాలామంది రోడ్ సైడ్స్ సిటీలలో కూడా రోడ్లలో కూడా మట్టి పాత్రలు పెట్టుకొని చాలామంది అక్కడ కొనుక్కుంటున్నారు. ఇట్లాంటి వాళ్ళని సేకరించి నేరుగా వీళ్ళ దగ్గరకు వస్తే తక్కువ రేట్లో రావచ్చు. ఇంకోటి ఏంటంటే మంచి క్వాలిటీ రావచ్చు. ఇంకోటి ఏంటంటే జనాలు ఎవరైనా ఇట్లాంటి వాళ్ళని సంప్రదించి మీకు ఎన్ని కావాలో వాళ్ళు సేకరించుకొని పోండి. విషయం ఏంటంటే నే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి.
మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి.
ఇంకోటి ఏంటంటే ఈ ప్లాస్టిక్ రావడం వల్ల మాకు పొట్ట కొట్టినట్టు అవుతుందని చెప్పేసి ప్లాస్టిక్లో తినడం వల్ల అది మెల్ట్ అయ్యి ఆ హీట్కి మెల్ట్ అయ్యి అనారోగ్య పరిస్థితులకు దారితీస్తుందని చెప్పేసి అన్నగారు తన మాటలో చెప్పడం జరుగుతుంది.
మెల్ట్ అయ్యి స్మెల్ రా స్మెల్ రావడం.
అలాగే వాసన రావడము, తొందరగా వండినటువంటి పదార్థం మనకు మనం ఎట్లయినా ఎత్తుకుంటాం కాబట్టి అది ఆ స్మెల్ రావడం తొందరగా పాడైపోవడం అనేది జరుగుతుంది.
సిట్
ఇది ఆరోగ్యానికి చాలా దెబ్బ పడుతుంది. ఇది మన జీవితాన్ని మనమే ఖరాబ్ చేసుకుంటున్నాము. ఒకసారి ఆలోచించి ప్రజలారా, ఇట్లా మంచి సురక్షితమైనటువంటి న్యాచురల్ ప్రకృతి ఇచ్చినటువంటి ఆ ఏదైతే ఉందో ఆ ప్రకృతిని ఇచ్చినటువంటి దాంట్లోనే మనము తిని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి అన్నగారు మనకు తన మాటలో తెలియజేయడం జరుగుతున్నది.
కోరుకు కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఏంటంటే ప్లాస్టిక్ను నివారించండి. ఇటువంటి కులవృత్తులను ముందుకు తీసుకురావాలంటే వీళ్ళు తయారు చేసినటువంటి ఆ పాత్రలు ఏవైతే ఉన్నాయో మట్టి పాత్రలను వాటిని సేకరించండి. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ వారు కూడా వీళ్ళకు సబ్సిడీ లాంటివి ఇచ్చి వీళ్ళ కులవృత్తులను పోషించాలని, ఆదుకోవాలని కోరుతున్నాం.
లోన్లు ఆదుకోవాలని.
కెమెరామ్యాన్ శేఖర్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.